Hi friends, welcome to my channel Mr metatrader. Video చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. టాపిక్లో వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుద్ది. చిన్న కాకాని నుంచి ఇప్పుడు మనం హైదరాబాద్ రూట్ ఉంది కదా, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుద్ది. ఇంకా బ్రిడ్జ్ వర్క్స్ కంప్లీట్ అయితే అవ్వలేదు. ఇదైతే సిక్స్ లైన్ వే ఇది. ఈ రెండు వచ్చేసి 4 లైను.
స్టార్టింగ్ దగ్గర అయితే కంప్లీట్ అవ్వలేదు, అందుకని సర్వీస్ రోడ్ నుంచి వెళ్తున్నాం. ఈ రోడ్డు వచ్చేసి కరెక్ట్గా మనకి గొల్లపూడి దాటిన తర్వాత గుంటుపల్లి దగ్గర వస్తుంది హైవే. ప్రజెంట్ మనం ఉన్న ప్లేస్ ఏంటంటే ఇది హైల్యాండ్ ఉంది కదా, హైల్యాండ్ రూట్ ఇది. ఎదురుగా చూడండి, లెఫ్ట్ తీసుకుంటే కరెక్ట్గా హైల్యాండే వచ్చేస్తుంది. దారిలో ఏంటంటే ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది డ్రైనేజ్ది. దారి ఉందో లేదో డౌట్గా ఉంది ఇక్కడైతే, కానీ ఏంటంటే ఎలాగోలా పక్కకి వెళ్ళాం, ఆ సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాం. ఇదిగో చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ లైట్ జరుగుతుంది. ఇది వచ్చేసి 4 లైన్, ఇది వే వచ్చేసి చూడండి. చాలా వరకు ఈ హైవే కింద మాత్రం 4 లైన్సే వేస్తున్నారు. ఇక్కడ వరకు అయితే 2 డేస్లో కంప్లీట్ అయిపోద్ది అని చెప్పారు. పదండి ముందుకెళ్ళి చూద్దాం. బ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, 50-60%. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి సిమెంట్ తయారు చేసేది చూడండి, ఇక్కడే పెట్టేశారు చిన్న ఫ్యాక్టరీ టైప్లో. ఇక్కడ నుంచి సప్లై అవుతుంది చాలా వరకు. అంటే కార్నర్కి ఒకటి, ఆ కార్నర్ ఒకటి, ఈ కార్నర్ ఒకటి, ఒకటేమో మిడిల్లో అయితే ఒకటి ఉంది చూడండి. అంటే మధ్యలో గ్యాప్ అవి వస్తాయి కదా, అవి ఫిల్ చేస్తున్నారు. డే అండ్ నైట్ అయితే వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకో 2 వీక్స్లో నరేంద్ర మోడీ గారు వస్తారు, ప్రధానమంత్రి, అమరావతి స్టార్ట్ చేయడానికి. అంటే వర్క్ ఏమేం చేయాలి ఏంటని. అసలు వర్క్ అయితే ఖాళీ లేకుండా చేస్తున్నారు, ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ కదా. అసలు డే అండ్ నైట్ కంటిన్యూగా చేస్తున్నారు. అసలు ఆల్మోస్ట్ హైవే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే 6 లైన్ ఇది చూడండి. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే కరెక్ట్గా నిడమర్రు రోడ్డు ఉంది కదా, దాని పైనుంచి వెళ్తున్నాం.
అసలు ఏమన్నా ట్రాక్స్ ఏమన్నా వెళ్ళినా కూడా దుమ్ము అయితే చాలా వస్తుంది. చూసుకుంటూ వచ్చాం. ఒకసారి టిప్పర్ లారీ ఏమన్నా వెళ్తే చాలు, బట్టలు మొత్తం చేంజ్ అయిపోతాయి దుమ్ముతో. ఇదిగోండి, ఇక్కడ దాకా అయితే రోడ్డు కంప్లీట్ అవ్వలేదు, ఇది ఇక్కడ వేస్తారు. ఇదేంటంటే సర్వీస్ రోడ్డు వేస్తున్నారు సైడ్. ఆ లారీ సైడ్కి పడిపోయింది చూడండి, అలాగే ఉంది కదా, అంటే ఏమైనా ప్రాబ్లం ఉందేమో చూద్దాం. నిజంగానే పడిపోయింది, అంటే కొంచెం డౌన్ అయింది చూడండి. ఇంకోటి ఏంటంటే చూసారు కదా, అక్కడ సైడ్ వాల్స్ నిర్మిస్తున్నారు ఆ లారీ పక్కన. అది ఏంటంటే అటు పక్కవన్నీ స్థలాలు, గవర్నమెంట్ ఇంకా ఎంత కావాలో అంతే తీసుకుంది. ఇది వచ్చేసి మనకి ఏరియా అయితే విట్టేపి అవి ఉన్నాయి కదా, అవి లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. రైట్ సైడ్లో అయితే మనకి మంగళగిరి అవి ఉన్నాయి. అక్కడక్కడ వర్క్స్ చేస్తున్నారు కానీ చాలా వరకు అయిపోయాయి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి రోడ్ లేదని చెప్పారు, మేమేమో యూటర్న్ తీసుకున్నాం. చూడండి సైడ్ వచ్చేసి ఇది మన మంగళగిరి దగ్గర ఇంటర్నేషనల్ స్టేడియం, ఇది క్రికెట్ స్టేడియం. ఇక్కడ బిల్డింగ్స్ కనపడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి Mangalagiri IT companies, Alpha hotel back side ఇవి మొత్తం మనకి కనిపిస్తున్నాయి చూడండి. ఫ్లైఓవర్ దిగుతున్నాం. ఇది వచ్చేసి 6 వే రోడ్డు, ఇందాక చెప్పాను కదా అదే ఇది. కన్స్ట్రక్షన్ పనులు అయితే అక్కడక్కడ అవుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.